Hi friends, welcome to Village Vantakalu. Friends, సరికొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చాను. ఇవాళ రెసిపీ వచ్చేసి simple and tasty breakfast recipe అండి. ఇంట్లో పెసళ్ళు ఉన్నట్లయితే లేట్ చేయకుండా ఇలా బ్రేక్ఫాస్ట్ ట్రై చేయండి, చాలా బాగా వస్తుంది. చాలా హెల్తీగా తక్కువ ఆయిల్ తోటి టేస్టీగా రెడీ చేసుకోవచ్చు. రెగ్యులర్గా తినే బ్రేక్ఫాస్ట్ బోర్ కొట్టినట్లయితే ఇలా పెసళ్ళతో ట్రై చేయండి. ఈసారి ఈ బ్రేక్ఫాస్ట్ మీకు నచ్చుతుందని పోస్ట్ చేస్తున్నాను. ఇది మా ఇంట్లో వాళ్ళందరికీ కూడా బాగా నచ్చిందండి. హెల్త్ కూడా చాలా మంచిది. పిల్లల కానివ్వండి పెద్దల వరకు ఎవరైనా కూడా ఈజీగా తినేస్తారు. ఇక లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్దాము. ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులో ఒక కప్పు వరకు పెసలు వేసుకోవాలి. రేషన్ బియ్యం ఒక హాఫ్ కప్పు వరకు వేసానండి. తర్వాత ఒక స్పూన్ వరకు మినప్పప్పు, ఒక స్పూన్ వరకు పచ్చి శనగపప్పు వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో వాటర్ని పోసి బాగా కడగాలి. ఒక 2-3 సార్లు బాగా కడిగిన తర్వాత ఇంకొన్ని వాటర్ని పోసి ఇప్పుడు ఈ బౌల్పై మూత పెట్టి వీటిని నానబెట్టుకోవాలి. వీటిని ఒక 5-6 గంటల సేపైనా నానబెట్టుకోవాలి. నేనైతే ఓవర్ నైట్ నానబెట్టానండి. Next day morning breakfast ready చేశాను. నెక్స్ట్ డే మార్నింగ్ మూత తీసి చూద్దాము. ఇటు పెసరపప్పు, రైస్ ఇవన్నీ కూడా చక్కగా నానిపోయాయి. ఇందులో వాటర్ని వంపి ఒక పెద్ద మిక్సీ జార్ తీసుకొని అందులో నానబెట్టుకున్న పెసళ్ళు, రైస్ వేసుకోవాలి. తర్వాత ఇందులో ఒక 3 వెల్లుల్లి రెబ్బలు పొట్టు తీసి వేసుకోవాలి. తర్వాత ఇంచు అల్లం ముక్కని కట్ చేసి వేసుకోవాలి. తర్వాత కారానికి సరిపడా పచ్చిమిర్చి వేసుకోవాలి. నేనైతే ఇక్కడ 2 పచ్చిమిర్చిని కట్ చేసి వేసాను. తర్వాత కొంచెం కరివేపాకు, ఒక గుప్పెడంతో పుదీనాను కూడా వేసుకోండి. తర్వాత ఇందులో వాటర్ని పోసి మెత్తని పేస్ట్ లాగా మిక్సీ పట్టుకోవాలి. అవసరమైతే మధ్యలో ఇంకొన్ని వాటర్ని యాడ్ చేసుకుంటూ చిక్కని పేస్ట్ లాగా రెడీ చేసుకోండి. మరీ గట్టిగా ఉండకూడదు, అలాగని బాగా పల్చగా కూడా చేసుకోకూడదు. ఈ విధంగా తిక్కుగా ఉంటే సరిపోతుంది. ఈ విధంగా మిక్సీ పట్టుకున్న ఈ పిండిని ఒక బౌల్లోకి తీసుకోవాలి. తర్వాత ఇందులో రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఇందులోనే సన్నగా తురిమి పెట్టుకున్న క్యారెట్ వేసుకోవాలి. ఈ బ్రేక్ఫాస్ట్ని మరింత హెల్తీగా రెడీ చేసుకుంటున్నాం కాబట్టి ఇందులో క్యారెట్, సన్నగా తురిమిన కొత్తిమీరను కూడా వేసుకోవాలి. మీరు కావాలనుకుంటే ఇందులో ధనియా పౌడర్, కొంచెం లైట్గా గరం మసాలా కూడా వేసుకోవచ్చండి. నేను ఇక్కడ మసాలాలు ఏవి కూడా యాడ్ చేయట్లేదు. కొత్తిమీర వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, పిండి కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉండాలి, తిక్కుగానే ఉండాలి, బాగా పలచగా కూడా ఉండకూడదు. తర్వాత ఇలాంటి ప్లేట్ని తీసుకొని దాంట్లో ఒక 2-3 చుక్కల వరకు ఆయిల్ పోయండి. ఇప్పుడు ఆయిల్ అంతా కూడా అంతటా వచ్చేలాగా మనం సెట్ చేసుకోవాలి. ఆయిల్ అంతటా అంటించిన తర్వాత పిండిని ఒకసారి బాగా కలుపుకొని ఇప్పుడు ఈ ప్లేట్లో పిండిని అంతా కూడా వేసుకోవాలి. దీన్ని ఆవిరి పైన ఉడికించుకుంటాము. పిండి మొత్తాన్ని వేసిన తర్వాత ట్యాప్ చేసుకోండి.
ఇలా ట్యాప్ చేసుకున్న తర్వాత దానిపైన కూడా దీనిపైన కొంచెం క్యారెట్ తురుము అలాగే సన్నగా తరిగిన కొత్తిమీర పైన వేయండి. ఇలా పైన వేయడం ద్వారా ఈ బ్రేక్ఫాస్ట్ మరింత కలర్ఫుల్గా కనిపిస్తుంది. స్టవ్ పైన ఒక బాండి పెట్టుకొని అందులో ఒక స్టాండ్ వేసి అడుగు భాగంలో వాటర్ని పోసి ఆ బాండిపై మూత పెట్టి వాటర్ని మరిగించుకోవాలి. వాటర్ మరిగేటప్పుడు మనం రెడీ చేసుకున్న ప్లేట్ని ఆ బాండీలో పెట్టుకొని దానిపై మూత పెట్టి స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. కొద్దిసేపు అయిన తర్వాత మూత తీసి చూద్దామండి. ఇది ఉడకడానికి 10 నిమిషాల టైం పడుతుంది. 10 నిమిషాల తర్వాత మూత తీసి చూద్దాము. మనం ఇది ఉడికిందో లేదో సరి చూసుకోవాలండి. ఒక టూత్ పిన్ కానీ నైఫ్ని కానీ కుచ్చి చూసినట్లయితే పిండి ఎక్కడ కూడా అతుక్కోకుండా వచ్చినట్లయితే ఇది ఉడికిపోయిందని తెలుస్తూ ఉంటుంది. నేను ఇక్కడ టూత్ పిన్ కుచ్చి చూసానండి, పిండి ఎక్కడ కూడా అతుక్కోకుండా వచ్చింది. ఇది ఉడికిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని వీటిని పూర్తిగా చల్లారనివ్వాలి. చల్లగైన తర్వాతనే దీన్ని తీసుకోవాలండి. వేడిగా ఉన్నప్పుడైతే విరిగిపోతుంది, సరిగా రాదు. పూర్తిగా చల్లారిన తర్వాత ఒక నైఫ్ని తీసుకొని చుట్టూ అంచుల్ని కట్ చేసుకోవాలి. ఇలా చుట్టూ అంచుల్ని కట్ చేసిన తర్వాత ఒక చాపింగ్ బోర్డ్ పైన లేదంటే ఏదైనా ప్లేట్లోకి అండ్ రెడీ చేసుకున్న దీన్ని పెట్టుకొని ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా మీకు ఎంత సైజ్ పీసెస్ కావాలనుకుంటే అంత సైజులోకి కట్ చేసుకోవచ్చు. నేను అన్నిటిని కూడా కోన్ షేప్లో రెడీ చేసుకుంటున్నానండి. అన్నిటినీ కోన్ షేప్లో ఇలా కట్ చేసిన తర్వాత చూడండి ఎంత చక్కగా వచ్చాయో. లోపల పిండి కూడా బాగా ఉడికిపోయిందండి. చూడండి ఫ్రెండ్స్, ఎంత చక్కగా ఉడికిపోయిందో. ఎలాంటి వంట సోడాలు, ఈనో లాంటివి ఏవి లేకపోయినా చాలా హెల్తీగా ఈ బ్రేక్ఫాస్ట్ని రెడీ చేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ పైన చపాతీ ప్యాన్ కానీ లేదంటే దోశ ప్యాన్ పెట్టుకొని అందులో కొంచెం ఆయిల్ ఎక్కువగానే వేసుకోవాలి. ఒక 2 స్పూన్ల వరకు ఆయిల్ వేసి, ఆయిల్ వేడిన తర్వాత రెడీ చేసుకున్న ఈ కట్లెట్స్ని దానిపై పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ కోన్ షేప్ కట్లెట్స్ అన్నిటిని కూడా ఇలా ప్యాన్ పైన పెట్టి స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. కొద్దిసేపు అయిన తర్వాత వీటిని తిరగతిప్పేస్తూ మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇవి పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా భలే రుచిగా ఉంటాయండి. ఇంకా మనం పెసలతో చేసుకున్నాం కదా, రుచి అమోఘంగా ఉంది. అల్లం వెల్లుల్లి, పుదీనా ఇవన్నీ వేసాం కదా, అన్ని ఫ్లేవర్స్ కూడా బాగా తెలుస్తున్నాయి. రెండు వైపులా కూడా మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. రెండు వైపులా కూడా మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత వీటిని అన్నింటిని కూడా ఒక సర్వింగ్ ప్లేట్లోకి తీసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, రెండు వైపులు కూడా చక్కగా ఫ్రై అయిపోయాయి. మీరు కావాలనుకుంటే సైడ్స్ కూడా స్పూన్ సహాయంతో ఫ్రై చేసుకోవచ్చు. మీకు నచ్చిన చట్నీతో సర్వ్ చేసుకుంటే అంతేనండి. చూస్తుంటేనే నోరూరించే కమ్మని టేస్టీ బ్రేక్ఫాస్ట్ రెడీ అయిపోయింది. ఇందులో క్యారెట్ తురుము, కొత్తిమీర ఇవన్నీ వేసాము. ఫ్లేవర్స్ బాగా తెలుస్తున్నాయి. చూడండి ఫ్రెండ్స్, మనకి ఈ బ్రేక్ఫాస్ట్ ఎంత కలర్ఫుల్గా వచ్చిందో, చాలా బాగుంటుందండి. పైన క్రిస్పీగా సాఫ్ట్గా భలే బాగుంటాయి. ఎప్పుడు ఇడ్లీ దోశలే కాకుండా ఇలా అప్పుడప్పుడు చేసి పెట్టినట్లయితే పిల్లలు కూడా బోర్ కొట్టకుండా ఈజీగా తినేస్తారు. నేనైతే ఇక్కడ పల్లీ చట్నీతో సర్వ్ చేసుకున్నానండి. కాంబినేషన్ అయితే అద్రిపోయింది. మరి మీరు తప్పక ట్రై చేస్తారు కదా. మరిన్ని ఇలాంటి ఎన్నో వెరైటీ రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కానీ రిలేటివ్స్ కానీ షేర్ చేయండి. Thanks for watching. Bye bye.